కోటప్పకొండ ఊరి రెసిపీ అండి. Hello friends, welcome to Andhra Kitchen. చాలా అంటే చాలా రుచిగా ఉండి చాలా బలాన్ని ఇచ్చే ఈ కోటప్పకొండ ఊరి రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు వేరుశనగ పప్పు, అదేనండి పల్లీలు అంటాం కదా, వీటిని బాండీలో వేసుకొని వేయించుకోవాలి. మరీ కటిక ఉపవాసం ఉండకుండా ఏదన్నా అల్పాహారం తీసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఈ విధంగా ఈ రెసిపీ తయారు చేసుకుంటే ఒక్క లడ్డూ తిన్నా చాలండి, చాలా బలంగా ఉంటుంది, నీరసం పడకుండా. అందుకోసం ఈ విధంగా వేరుశనగ పప్పు, అదేనండి ఈ పల్లీలని వేయించుకోవాలి. ఇక్కడ నేను కొలతకి ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నె వరకు ఈ పల్లీలు వేసుకొని వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఏ కప్పుతో అయితే మీరు ఈ వేరుశనగ పప్పు తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. బెల్లం నలగొట్టుకొని ఒక గిన్నె వరకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్లు పోసుకొని బెల్లం తీగ పాకానికి కొంచెం దగ్గరగా, అంటే బెల్లం మొత్తం కరిగిపోయి ఒక 2 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. మరి తీగ పాకం రావాల్సిన పని కూడా లేదండి. ఆ విధంగా బెల్లం మొత్తాన్ని మనం కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, బెల్లం కరిగిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఉంచుకుంటే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని చల్లారనిచ్చుకుందాము. ఇక ఈ బెల్లపు నీటిని పక్కన పెట్టేసుకొని అలాగే ముందుగా వేయించుకున్న ఈ వేరుశనగ పప్పు పైనున్న పొట్టు మొత్తాన్ని తీసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మీరు ఈ వేరుశనగ పప్పు, అదేనండి పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో చట్నీ పప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పప్పును కూడా తీసుకొని ఇందులోకి మళ్ళీ కొన్ని జీడిపప్పు, ఒక 10 వరకు జీడిపప్పు, అలాగే 10-15 బాదం పప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి యాలకులు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలండి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఏంటి అంటే మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ నేను మళ్ళీ 2 చెంచాల వరకు తెల్ల నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడి మొత్తాన్ని ఏదైనా గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకొని ఇందులోకి మళ్ళీ ఒక 2-3 చెంచాల వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. అంటే కొబ్బరి కూడా బాగా పిండిలో కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మధ్యలో ఈ విధంగా నేను గురుగులాగా చేసుకొని ఇందులోకి చల్లారిన ఈ బెల్లపు నీటిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇక్కడ బయట అమ్మే బెల్లం తురుము వేసుకొని నెయ్యితో ఉండలాగా చుట్టేసుకోవచ్చు. అలా ఇష్టం లేదు అనుకుంటే బెల్లం ఈ విధంగా కరిగించుకొని నెయ్యి వేయకుండా ఇలా పిండి ఉండలు చుట్టేసుకోవచ్చు అండి.
మరి మీ అందరికీ ఈ పిండి ఉండల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.